Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా జిల్లేడుకాయల రెసిపీ ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. హోమ్ మేడ్ స్వీట్ రెసిపీ అండి, ప్రసాదం రెసిపీ. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ గణేష్ చతుర్థికి చక్కగా ఇలాగ మనం ఇంట్లోనే ఇలాగ ఈజీగా జిల్లేడుకాయల రెసిపీని చక్కగా చేసుకోవచ్చండి. చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక కొబ్బరికాయని ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఈ కొబ్బరిని కట్ చేసుకొని ఇక ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి వేసుకుని ఇలాగ గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకుని ఉంచుకున్నాను. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి ఇలాగ నాకు కొబ్బరి తురుము ఒక కప్పు వరకు వచ్చిందండి. ఈ కొబ్బరి పొడి ఇలాగా ఒక కప్పు వరకు ఈ కొబ్బరి పొడి వచ్చింది. ఇక ఈ కొబ్బరి పొడి వేసుకుని ఒకసారి కలిపేసుకొని దీంట్లోకి ఇక్కడ మనం ఒక కప్పు తీసుకున్నాం కాబట్టి కొబ్బరి, ఇక్కడ దీంట్లోకి ఒక హాఫ్ కప్పు వరకు కూడా బెల్లం తురుముని తీసుకుంటున్నానండి. ఇలాగ వేసుకొని కొంచెంసేపు ఈ రెండింటిని కూడా మనం ఇలాగ వేయించుకోవాలండి. ఇలాగ కొంచెంసేపు వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ వరకు కూడా నెయ్యి వేస్తున్నానండి. నెయ్యి వేసుకొని మరి కొంచెం సేపు మనం ఈ రెండింటిని కూడా వేయించుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా ప్యాన్కి సపరేట్ అయిపోతూ ఉంది కదండి. సో ఇక ఇలాంటి టైంలో మనం స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ ఆపేసుకొని ఒక సైడ్కి పెట్టేసుకొని కొంచెంసేపు చల్లారనివ్వాలండి. ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసి ఒక హాఫ్ కప్పు వరకు కూడా వాటర్ని యాడ్ చేసుకొని దీంట్లోకి లైట్గా బెల్లం తురుము వేసుకొని అలాగే సాల్ట్ కూడా వేసుకొని కొంచెం బెల్లం కరిగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఇలాగ వరిపిండిని వేస్తున్నానండి. పొడి పిండిని కానీ లేకపోతే తడి బియ్య పిండినైనా ఏ పిండి అయినా తీసుకోవచ్చండి. ఇలాగ పిండిని వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకొని దీంట్లోకి లైట్గా నెయ్యి వేసానండి. వేసుకొని ఒక్కసారి మొత్తం కూడా చక్కగా కలుపుకొని ఈ పిండిని కొంచెంసేపు మనం చల్లార్చుకోవాలండి. కొంచెం గట్టిపడాలి పిండి. ఇక ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకి ఈ పిండి అనేది ఇలాగ గట్టి పడిపోయిందండి. చూస్తున్నారు కదా, ఇలాగ ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి పిండి అనేది. అప్పుడే మనం చక్కగా చేసుకోవచ్చు. ఇక నేను చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకున్నానండి. నెయ్యి అప్లై చేసుకుని ఇలాగా ఈ పిండిని కొంచెం బిగ్ సైజ్ బాల్ లాగా చేసుకుని ఇలాగ చేతిలోకి వేసుకుని కొంచెం ఇలాగ ఒత్తేసుకుని ఈ కొబ్బరి లడ్డూను తీసుకోవాలండి. ఇలాగ ఈ కొబ్బరిని లడ్డూలాగా చుట్టేసుకుని ఈ మధ్యలో స్టఫ్ లాగా పెట్టేసుకోవాలి.
చక్కగా ఇలాగ పెట్టేసుకుని ఈ పిండితోటి మనం పైన మొత్తం కూడా కవర్ చేసుకోవాలండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలాగ వితిన్ 10 మినిట్స్లో మనకి చక్కగా రెడీ అయిపోతుంది. ఇలాగ మనం చేసుకొని స్వామికి నైవేద్యంగా చాలా సింపుల్గా ఈజీగా చేసుకొని పెట్టేసేయచ్చండి. ఇక వీటిని ఇలాగ రౌండ్గా బాల్స్ లాగా కానీ లడ్డూలాగా చుట్టేసుకోవచ్చు, లేకపోతే వీటిని కొంచెం ఇలాగ పొడవుగా కూడా చేసుకోవచ్చండి. ఇలాగ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వీటిని ఇడ్లీ ప్లేట్స్లోకి లైట్గా ఆయిల్ అప్లై చేసుకుని వాటిలోకి పెట్టేసుకోవాలండి. పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి ఇడ్లీ కుక్కర్ గిన్నెలోకి దీంట్లోకి ఒక 1 గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకుని ఇలాగ స్టాండ్ పెట్టేసుకొని మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒక 10 మినిట్స్ వరకు కూడా మనం కుక్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా చక్కగా మనకి ఆవిరికి ఎంత మంచిగా ఉడికిపోయాయో ఈ జిల్లేడికాయలు. చాలా టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉంటాయండి. చూస్తున్నారు కదా ఇక్కడ మనకి చాలా సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉంటాయండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. చక్కగా ఇలాగ చేసుకుని స్వామికి నైవేద్యంగా పెట్టండి. మీరు కూడా ఇలాగ ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.